హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to swecha TV. ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు ఏంటి ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, ఎవరు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది, ఎవరు స్ట్రాటజీ ఏంది, దేశం ఎడిపోతూ ఉంది, దేశాన్ని ఎటు తీసుకెళ్తా ఉన్నారు, సమాజం ఎడిపోతూ ఉంది, సమాజాన్ని మనం ఎటు వెళ్ళాలి, సమాజం ఎటు వెళ్తే బాగుంటుంది, ఏ దిశగా ప్రయాణం చేస్తే బాగుంటుంది, ఎన్ని విషయాలు కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా తెలంగాణ రాష్ట్రానికి వస్తే, ముందుగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరోపణల్ని, ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ ఏం ఆరోపణలు చేస్తూ ఉంది, అది ఎంతవరకు వాస్తవం, ఏం జరిగే అవకాశం ఉంది, ఏంటి అనేది చర్చిద్దాం. కాంగ్రెస్ చేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి ఆరోపణ ఏంటంటే, బీజేపీ ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తుంది, 400 సీట్లు అందుకే మోడీ అడుగుతా ఉన్నాడు. అసలు 400 సీట్లు వస్తే ఏం జరుగుతుంది? పోతే తెలంగాణ రాష్ట్రానికి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి మందకృష్ణ ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎస్సీ వర్గీకరణను ముందర పెట్టుకొని మందకృష్ణ చేస్తున్నటువంటి రాజకీయం సిగ్గుమాలిన పని. మందకృష్ణకు ఏమాత్రం సిగ్గుశరం ఉన్నా నువ్వు మనిషివైతే ఇవన్నీ ఆలోచించు. ఇతర రాష్ట్రాల్లో మతం పేరుతో, కులం పేరుతో అందరినీ కొడతా ఉన్నారు, అక్కడ దళితులను హింసిస్తూ ఉన్నారు. ఇది నీకు కనిపించట్లేదా మందకృష్ణ అని అడుగుతా ఉన్నా. మందకృష్ణకి ఏమాత్రం మానవత్వం ఉన్నా ఇలాంటి పనులు చేయొద్దు. జాతిని అమ్ముకునే పరిస్థితి రావద్దు. నీ ఒక్కని స్వలాభం కోసం, నీ ఒక్కని స్వార్థం కోసం వస్తే ఒకవేళ వర్గీకరణ జరుగుతుంది అనుకుందాం కాసేపు. వర్గీకరణ జరిగితే యావత్ దేశం మొత్తం ప్రమాదంలో పడుతుంది కదా. రాజ్యాంగమే ప్రమాదంలో పడుతూ ఉంది, సెక్యులర్ పదమే ప్రమాదంలో పడుతూ ఉంది, ప్రజాస్వామ్యం అంతా నాశనం అయిపోతూ ఉన్నది, మానవత్వం లేకుండా పోతూ ఉన్నది, హ్యుమానిటీ ఎక్కడ కనిపించే పరిస్థితి లేదు. ఇదంతా నీకు కనిపించట్లేదా? ఇది ప్రమాదంలో పడితే నీకేం లేదా? నీకు వచ్చే ముడుపులు, లేకపోతే నీ రాజకీయ నీ భవిష్యత్తు, నీ రాజకీయ నీ పలుకుబడి కోసమేనా నువ్వు చేసేది? నీ పలుకుబడి కోసం ఇవన్నీ అయితే ఎటుపోయినా ఏం లేదా? మందకృష్ణ కనీసం ఆలోచించవా? ఎటుపోతావు, ఏం చేస్తా ఉన్నావు? నీ స్వార్థం కోసం ఈ జాతిని నాశనం చేస్తావా? ఈ జాతి పేరుతో నువ్వు చేసేది ఇదేనా? జాతిని తాకట్టు పెడతా ఉన్నావు బీజేపీ. ఏమవుతుంది? ఒక వర్గీకరణ ఆల్రెడీ వర్గీకరణతోటి వచ్చేది వర్గేది ఏముంది? ఆల్రెడీ అంతా కూడా ప్రైవేట్ పరం అయిపోయింది. అంతా ప్రైవేట్ పరం చేసి గవర్నమెంట్ సంస్థలు ఏదో ఒకటి ఉంది, అక్కడ కూడా ఉద్యోగాలు వస్తే వస్తాయి, లేకపోతే లేదు. ఆల్రెడీ ఈబీసీ రిజర్వేషన్ పెట్టడం వల్ల ఉద్యోగాలు మొత్తం రిజర్వేషన్ మొత్తం పనికి రాకుండా అయిపోయింది. ఓసీలకు ఎక్కువ ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, ఎస్సీలకు మార్కులు ఉన్నప్పటికీ కూడా ఓసీలకు ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఇవి కనిపించట్లేదా మందకృష్ణ కానీ అడుగుతా ఉన్నాను. తలకాయ ఉందా మందకృష్ణ కానీ అడుగుతా ఉన్నాను. ఎంఆర్పిఎస్లో తిరిగే వాళ్ళు, ఎంఆర్పిఎస్లో ఈరోజు ప్రచారం బీజేపీకి ప్రచారం చేస్తున్న వాళ్ళు, ఇవన్నీ మీకు కనిపించట్లేదా? వ్యవస్థ ఎడిపోయినా ఏం లేదా మీకు? మీకు కనిపిస్తలేదు. రాజ్యాంగాన్ని కనుక రాజ్యాంగాన్ని కాక మార్చేస్తే, రాజ్యాంగాన్ని మార్చేసి సెక్యులరిజం తీసేసి మానవ హక్కులను దొక్కేస్తే ఏం జరుగుతుందో తెలుసా? మళ్ళా పాతరాతి యుగాన్ని తీసుకెళ్ళి ఒక్కొక్కరిని కుక్కలు కొట్టినట్టు కొడితే అప్పుడు తెలుస్తుంది మీకు. మళ్ళా మణిపూర్ లాంటి వ్యవస్థ ఈ భారతదేశం మొత్తం జరిగే ప్రమాదం ఉంది. మణిపూర్ లాంటి సంఘటనలు భారతదేశం మొత్తం జరగాలనుకుంటున్నారా మీరు? తెలంగాణ రాష్ట్రంలో కొంత మెరుగ్గానే ఉంది. ఇదే రాష్ట్రంలో మన మల్లికార్జున అనే ఒక టీచర్ని చదువు చెప్పిండని చెప్పేసి బుక్లో ఉన్నది బుక్లో ఉన్నట్టుగా చెప్తే అతన్ని మతం పేరుతో కొట్టారు, ఒక దళితుడైనందుకు. ఇవన్నీ కనిపిస్తలేవా మందకృష్ణ నీకు? సిగ్గుశరం ఉందా నీకు అసలు? ఇవన్నీ కనిపించకుండా ఎందుకు నువ్వు ఏ విధంగా నువ్వు సాధించేది ఏముంది? నువ్వు బీజేపీకి సపోర్ట్ చేసి జాతిని తాకట్టు పెట్టే పనులు మానేసుకోవాలి. నీ ఒక్కని స్వార్థం కోసం దేశాన్ని నాశనం చేయొద్దు. రాజ్యాంగం మారిస్తే ఏమవుతుందో మీకు తెలుస్తలేదు. రాజ్యాంగం మారిస్తే వాళ్ళకు అనుకూలంగా రాసి ఈ దేశాన్ని హిందూ దేశంగా మారిస్తే ముస్లింలని, క్రిస్టియన్స్ని, హేతువాదులను, నాస్తికులను ఊచకోత కోసే పరిస్థితి వస్తుంది. ఎక్కడికక్కడ చంపేసే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కావాలని కోరుకుంటున్నారా మీరు? దయచేసి అందరూ ఆలోచించండి. ఈ దేశం ప్రమాదంలో ఉంది, బీజేపీ పరిపాలనలో ప్రమాదంలో ఉంది. దాన్ని బయటేయాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరి మీద ఉందని కూడా చెప్తా ఉన్నాను నేను. ఇది ఈరోజు జరుగుతున్నటువంటి విషయం. ఇవన్నీ మనుషులు దృష్టిలో పెట్టుకొని మీరు ఓటేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఓటేయాలని ప్రతి ఒక్కరు కూడా పిలుపునిస్తా ఉన్నాను.